హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ methi matter pulao తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో తగినంత ఆయిల్ హీట్ చేసుకొని నెయ్యి వేసుకొని స్లైసెస్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలి. Medium to low flame adjust చేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో స్పైసీనెస్కి తగ్గట్టు నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నేను ఫైవ్ గ్లాసెస్ రైస్కి తొమ్మిది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకుని హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, షాజీరా, దాల్చిన చెక్క, లవంగం, బండ పువ్వు, అనాస పువ్వు, ఇలాచీ, మరాఠీ ముగ్గు అంతా వేసుకొని ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసుకోవాలి. నేను కాస్త ఎక్కువగానే వేసుకున్నాను ఫ్లేవర్స్ కోసం. పుదీనా వల్ల డైజెషన్ బాగుంటుంది, ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. పుదీనా కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీలు తీసుకున్నాను. ఇందులో vitamin C, fibre, protein content పుష్కలంగా లభిస్తుంది. బోన్ హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత వచ్చేసి వన్ గ్లాస్ రైస్ చప్పున ఒక చిన్న కట్ట మెంతాకు తీసుకున్నాను. ఫైవ్ గ్లాసెస్ రైస్కి ఐదు మెంతాకు కట్టలు ఉండాలి. ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని మెంతాకు బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. వైటమిన్ సి, ఐరన్ కంటెంట్ పుష్కలంగా లభిస్తుంది మెంతాకులో. హార్ట్ హెల్త్కి మంచిది. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది మెంతాకు తీసుకోవడం ద్వారా. లాక్టేటింగ్ మదర్స్కి కూడా మిల్క్ ప్రొడక్షన్లో సహాయపడుతుంది, కాబట్టి తీసుకుంటే మంచిది. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆకులో ఉన్న నీరు అంతా ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు అడుగు మాడకుండా బాగా వేయించుకోవాలి కలుపుతూ. మెంతాకు ఫ్లేవర్ బాగా పట్టే విధంగా ఒక టెన్ మినిట్స్ బాగా వేయించుకున్న తరువాత సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుని తరువాత ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి కలుపుతూ. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని ఈ స్టేజ్లో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. అడుగు మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. తరువాత నాలుగు మీడియం సైజ్ టమోటో నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. టమోటో పీసెస్ సాఫ్ట్గా మగ్గేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి అడుగు మాడకుండా, మసాలాస్ అన్నీ ఈవెన్గా పట్టే విధంగా. తరువాత ఎసురుకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. వన్ is to two రేషియోలో ఎసురు మొత్తం పోసుకొని నేను పలావ్ కోసం సోనా మసూరి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్తో కూడా చేయొచ్చు. ఎసురుకు తగినంత వాటర్ పోసుకున్న తరువాత మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ అందులోకి ఇంకిపోతుంది. నానపెట్టుకున్న సోనా మసూరి రైస్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. మసాలా అంతా మరుగు వచ్చాక మొత్తం అంతా వేసుకొని రైస్ని medium to low flame adjust చేసుకొని అడుగు మాడకుండా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మసాలా అంతా ఈవెన్గా పట్టే విధంగా. పులావ్లో మీకు టమోటో నచ్చకుంటే స్కిప్ చేసేయవచ్చు. టమోటో వేసుకోవడం ద్వారా పులావ్ మాయిశ్చర్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎప్పుడైనా డిఫరెంట్ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, రైస్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. నైంటీ పర్సెంట్ రైస్ ఉడికిపోయింది కదా. ఈ స్టేజ్లో ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి దమ్కి ఉంచుకోవాలి. ఫైనల్గా ఫ్లేవర్ కోసం మరి కాస్త గీ వేసుకోవాలి పైనుంచి సరిపడా. ఈ వింటర్ సీజన్లో ఈ మేతి మటర్ పులావ్ ట్రై చేసి చూడండి. చాలా హెల్తీ రెసిపీ. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ మాకెంతో అవసరం. ఎంతో టేస్టీ అయిన మేతి మటర్ పులావ్ రెడీ. ఇందులోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్ అయితే వంకాయ కర్రీ వేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe Goldykitchen magic world. Okay, bye bye. Thank you for watching the video.